Hi friends, welcome to Aasritha's creations. ఈరోజు మనము ఎంతో ఈజీగా ఈ విధంగా గారబెట్టిన టైల్స్ అయినా సరే లేదా బాగా జిట్టుబట్టిన కిటికీలనైనా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఆ లిక్విడ్ కూడా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, బయట కొనాల్సిన పని లేదు. అన్నీ ఇంట్లో ఉండే వస్తువులతోనే మనము ఈజీగా ప్రిపేర్ చేసుకొని పని చాలా సులువు చేసుకోవచ్చు అన్నమాట. అది ఎలా చేయాలో తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే మంచి మంచి టిప్స్ ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడైతే నేను కడవ పెడుతూ ఉన్నానండి. నీళ్లు బాగా కారేవి. ఇప్పుడు తీసుకున్న కడవ కాదు, అంటే కుండ అన్నమాట. కొత్త కుండ కాదు, పాతది. చాలా నీళ్లు ఎక్కువ కారుతూ ఉండేవి. దానివల్ల టైల్స్ అంతా ఈ విధంగా పాడైపోయింది. ఇక్కడనే కాదు, మామూలుగా బాత్రూమ్ ముందు కూడా టైల్స్ కొద్దిగా కలర్ మారిపోతాయి. మామూలుగా ఉండే కలర్ కంటే కూడా ఈ విధంగా బాగా వాటర్ మార్క్స్ అనేది పడిపోయి చూడడానికి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అలా ఉండే టైల్స్ని మనము ఎంతో ఈజీగా ఒక టెన్ మినిట్స్ మనము స్పెండ్ చేసామంటే నీట్గా క్లీన్ అయిపోతాయండి. అన్నీ కూడా మనం ఇంట్లో ప్రతిరోజు వాడే వస్తువులతోనే ఎలా చేయాలో మీకు చూపిస్తాను. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. హెల్దీ ఫుడ్స్ ఉన్నాయి, అదేవిధంగా క్లీనింగ్ టిప్స్ ఉన్నాయి, మనీ సేవింగ్ టిప్స్ ఉన్నాయి. ఒకసారి చూసి ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. అదేవిధంగా వీడియో నచ్చకపోతే ఎందుకు నచ్చలేదో కూడా నాకు చెప్తే నేను దాన్ని కరెక్ట్ చేసుకుంటానండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా జెన్యున్గానే ఉంటుంది. నేను చేసి బాగా అనిపిస్తేనే మీకు వీడియో షేర్ చేస్తాను, లేకపోతే లేదు. ఏదో వ్యూస్ కోసం అయితే వీడియోస్ అయితే నేను ఖచ్చితంగా పెట్టనండి. అది బాగుంది, దీనివల్ల కొద్దిగా అయినా యూజ్ఫుల్గా ఉంటుంది చూసే వాళ్ళకు అంటేనే నేను వీడియో మీకు షేర్ చేస్తాను. మీరు ఈ విధంగా చేసి చూడండి, ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. బాత్రూమ్ టైల్స్ అయినా సరే చాలా చాలా నీట్గా క్లీన్ అవుతాయి. ఇప్పుడు ఎలా ఈ లిక్విడ్ ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా అయితే ఒక గిన్నె పెట్టేసి దాంట్లో ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే తీసుకున్నానండి. దీన్ని బాగా మరగనివ్వాలి వాటర్ని. దానివల్ల మనం వేసే ఇంగ్రీడియంట్స్ అయితే చక్కగా తొందరగా డిజాల్వ్ అయిపోతాయి వాటర్లో. అందుకోసము అందుకోసమనే కాదు, ఈ హాట్ వాటర్ వల్ల తొందరగా మన మురికంతా కూడా వదులుతుంది. అందుకోసం వేడి నీళ్ళు మాత్రమే తీసుకున్నాను. బాగా కాగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి రెండు టీ స్పూన్ల నిమ్మ ఉప్పు అండి, ఇది లెమన్ సాల్ట్ అంటారు.
ఇది ఇంట్లో లేకపోతే ఏమీ ఇబ్బంది లేదు, ఒక నిమ్మకాయ రసం పిండి వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ప్రతి ఇంట్లోనూ నిమ్మకాయలు అయితే ఉంటాయి కదా. ఇప్పుడు సమ్మర్ కాబట్టి నిమ్మకాయ ఎక్కువ రేట్ అనిపిస్తుందేమో, కాబట్టి లెమన్ సాల్ట్ వాడుకోండి. అదేవిధంగా రెండు టీ స్పూన్ల బేకింగ్ పౌడర్ అంటే ఇడ్లీ సోడా, ఇడ్లీ సోడా రెండు టీ స్పూన్లు తీసుకొని కొద్ది కొద్దిగా వేయండి, లేదంటే పైకి పొంగి స్టవ్ అంతా పాడవుతుంది. అది మళ్ళీ క్లీన్ చేసుకోవడం ఒక పెద్ద ప్రాసెస్ కదా. కొద్ది కొద్దిగా వేసేసామంటే సరిపోతుంది. ఆ తర్వాత రెండు టీ స్పూన్ల సర్ఫ్ అండి. ఇది మన ఇంట్లో మనము బట్టలు ఉతకడానికి ఏది యూజ్ చేస్తామో దాన్ని వేసుకోవచ్చు. దీంట్లోనే మనం ఇంట్లో వాడే రాళ్ళ ఉప్పు ఒక టీ స్పూన్ వేసుకొని కలుపుకోవాలండి. బేకింగ్ పౌడర్ కావచ్చు, ఈ రాళ్ళ ఉప్పు కానీ, అదేవిధంగా సర్ఫ్, నిమ్మ ఉప్పు, ఇదంతా కూడా మురికిని తినే వస్తువులు అన్నమాట. బాగా క్లీనింగ్ ఏజెంట్గా పనిచేస్తాయి. వీటన్నిటినీ చక్కగా ఈ హాట్ వాటర్లో వేసి బాగా కలుపుకోవాలి. అన్నీ కరిగిపోవాలన్నమాట వాటర్లో. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న లిక్విడ్ని వేడివేడిగా ఉన్నప్పుడే ఈ టైల్స్ పైన వేసేయండి. వేసి ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంటే ఉంచండి, లేదు ఒక పది పదిహేను నిమిషాలు ఉంచినా కూడా మనము చక్కగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఎక్కువగా వాటర్ మార్క్స్ బాత్రూంలో కూడా ఉండవు కదా. చక్కగా ఇదే లిక్విడ్తో మనము బాత్రూమ్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. అదేవిధంగా షెల్ఫ్ డోర్స్ ఉంటాయి కదా, వాటిని కూడా క్లీన్ చేసుకోవచ్చు అండి. సెల్ఫ్ డోర్స్ రెండు విధాలుగా ఉంటాయి. ఒకటేమో వాటర్ ప్రూఫ్, ఒకటి మామూలుది. వాటర్ ప్రూఫ్ డోర్స్ మాత్రమే ఇప్పుడు నేను చెప్పే లిక్విడ్ వేసి క్లీన్ చేసుకోండి. లేదు ఇది వాటర్ ప్రూఫ్ కాదు డోర్స్ అనుకుంటే వెనిగర్ వేసుకోండి వాటర్ ప్లేస్లో. వేడి చేయకుండా మిగిలిన పదార్థాలంతా కూడా వేసుకొని క్లీన్ చేశారంటే చాలా నీట్గా వచ్చేస్తాయి. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. చూసారు కదా, కడవ పెట్టున్నాను. దాని నుంచి వచ్చే వాటరు మళ్ళా మనము ముంచుకున్నప్పుడే నీళ్లు పడతాయి, అవంతా కూడా వాటర్ మార్క్స్ అలా అయిపోయి ఈ విధంగా అయిపోయాయండి. ఉప్పు నీళ్ళు కదా, బోర్ వాటరు, దానివల్ల ఇలా అయిపోయింది. గార పట్టేసినాయి బాగా టైల్స్. రెండు టైల్స్ అయితే చాలా మురిగ్గా అయిపోయాయి. ఈ రెండు టైల్స్ను నేను క్లీన్ చేసి మీకు చూపిస్తాను. హాఫ్ అన్ అవర్ ఉంచేస్తే మాత్రం చాలా ఈజీగా నీట్గా క్లీన్ అయిపోతుందండి. నేనైతే అప్పటికప్పుడే ఇలా స్క్రబ్బర్ తీసుకొని చక్కగా ఇలా రుద్దేస్తూ ఉన్నాను. ఒక హాఫ్ అన్ అవర్ నానబెడితే మనం రుద్దాల్సిన పని లేదండి, జస్ట్ అలా పై పైన అలా అన్నా కూడా వచ్చేస్తుంది. లేదా ఇప్పుడు మనము యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ని పేస్ట్ లాగా చేసి కూడా ఈ టైల్స్కి పూసి క్లీన్ చేసుకోవచ్చు. పేస్ట్ అంటే ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలి కదా, దానివల్ల కొద్దిగా మనకు ఖర్చు అవుతుంది. అలా కాకుండా ఈ ప్రాసెస్లో చేసామంటే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో నీట్గా క్లీన్ అయిపోతాయండి ఈ టైల్స్. నానబెట్టారంటే ఒక ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు, చక్కగా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చాలా నీట్గా వచ్చేసాయి టైల్స్. నాకే చాలా హ్యాపీగా అనిపించింది చూసిన తర్వాత.
ఎంత డస్ట్ ఉండిపోయింది మనము క్లీన్ చేయకపోతే. ఇక్కడ ఈ వాటర్ మార్క్స్, డస్ట్ అంటే డస్ట్ కాదండి, వాటర్ మార్క్స్ వల్ల ఇలా అయిపోయినాయి టైల్స్ అంతా. యాసిడ్ వేస్తే చక్కగా త్వరగా కూడా క్లీన్ అవుతాయి, కానీ ఆ యాసిడ్ వాసన అనేది మనము పీల్చడం వల్ల మన హెల్త్కు ప్రాబ్లం అవుతుందండి. వీలైనంత వరకు యాసిడ్ అనేది వాడకపోవడమే మంచిది. ఈ విధంగా ఫైవ్ మినిట్స్ అలా రుద్దుతూ ఉన్నానండి, నీట్గా క్లీన్ అయిపోయాయి. ఆ తర్వాత నా దగ్గర ఈ మైక్రోఫైబర్ టవల్ ఉంటే దాంతో నేను నీట్గా తుడిచి ఆ తర్వాత వాటర్లో పిండేశాను. మీకు చూపిస్తాను చూడండి ఎంత మురికి వచ్చేసిందో. ఈ మైక్రోఫైబర్ టవల్స్ వాడడం వల్ల మనకు పని ఈజీ అవుతుందండి. చాలా స్మూత్గా ఉన్నాయి, దేనిపైనైనా క్లీన్ చేసుకోవచ్చు. అంటే ఫ్రిడ్జ్, టీవీ అలా తుడుచుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. అలాగే కౌంటర్ టాప్ అయినా సరే, స్టవ్ అయినా. మళ్ళీ క్లీనింగ్ కూడా ఇవి చాలా ఈజీగా అనిపించాయి నాకు, అందుకనేసి నేను ఇవి తెప్పించుకొని వాడుతూ ఉన్నాను. ఇక్కడ చూసారు కదా, టైల్స్ అంతా ఎంత నీట్గా వచ్చేసాయో, కొత్త ఇలాగా మెలమెల మెరిసిపోతున్నాయి. చూసాక చాలా హ్యాపీగా అనిపించింది. అందులో మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాం కదా ఈ లిక్విడ్, ఇంకా హ్యాపీ హ్యాపీ. అదేవిధంగా అదే లిక్విడ్తో నేను ఇప్పుడు షెల్ఫ్ డోర్సు, జిడ్డు పట్టిన కిటికీని కూడా క్లీన్ చేసి చూపిస్తానండి. హాఫ్ లీటర్ వాటర్తో మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా ఈ లిక్విడ్. నేను ఇక్కడ ఇంకొక టవల్ తీసుకున్నాను, అది తడిచేటట్లుగా చూసుకొని కొద్దిగా ఎక్స్ట్రా వాటర్ని అంతా పిండేసి ఈ విధంగా బాగా జిడ్డు పట్టేస్తున్నాయి. నేను యాక్చువల్గా ఉగాదప్పుడు క్లీన్ చేశాను అనుకుంటా కిచెన్లో ఉండే ఈ డోర్స్ అంతా. ఎంత జాగ్రత్తగా వంట చేసినా కిచెన్ అయితే కొద్దిగా ఆయిలీగానే అనిపిస్తుంది కదండి. అదేవిధంగా పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఆ డస్ట్ కూడా వచ్చి బాగానే అంటుకుంటూ ఉంటుంది. ఈ విధంగా ఈ లిక్విడ్తో క్లీన్ చేసిన తర్వాత నాకు చాలా హ్యాపీగా అనిపించింది. చాలా నీట్గా వచ్చేసినాయండి డోర్స్ అంతా కూడా. ఇవి వాటర్ ప్రూఫ్ డోర్స్ కాబట్టి ఏమి కాదండి. అదే వాటర్ ప్రూఫ్ కాకపోతే వాటర్ ప్లేస్లో మనం వెనిగర్ తీసుకొని మిగిలిన ఇంగ్రీడియంట్స్ అంతా కలుపుకొని చక్కగా ఆ లిక్విడ్తో క్లీన్ చేసుకోవచ్చు. వేడి చేయాల్సిన అవసరం లేదండి. ఆ విధంగా క్లీన్ చేసుకోండి. వాటర్ ప్రూఫ్ డోర్స్ కాకపోతే, వాటర్ ప్రూఫ్ అయితే ఈ విధంగా లిక్విడ్తో క్లీన్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ ఉండదు. ఈ విధంగా నేను ముందుగా లిక్విడ్తో అంతా ఒకసారి తుడిచిన తర్వాత మామూలు వాటర్లో ఇంకొక టవల్ ముంచి అంతా నీట్గా తుడిచేసానండి. చాలా నీట్గా వచ్చేసాయి, ఈజీగా అయిపోయింది పని అయితే. చక్కగా తొందరగా కొన్ని నిమిషాల్లోనే కిచెన్ డోర్స్ అంతా క్లీన్ చేసేసుకున్నాను నేనైతే. ఇప్పుడు నేను తుడిచే ప్లేస్ అయితే కరెక్ట్గా స్టవ్ కింద అండి. మనం ఎంత జాగ్రత్తగా వంట చేసినా స్టవ్ పైన నుంచి ఏదో ఒకటి పడుతూనే ఉంటుంది ఈ డోర్స్ పైన. అదేవిధంగా స్కర్టింగ్ పైన కూడా చూడండి నల్లగా వచ్చేసింది అది. అదంతా కూడా నేను ఈ లిక్విడ్తోనే నీట్గా క్లీన్ చేసేసానండి. అంతా చాలా ఈజీగా క్లీన్ అయిపోయింది. ఒక క్లాత్ ఇలా లిక్విడ్లో ముంచేసి అంతా అప్లై చేసేసాను డోర్స్కి. ఆ తర్వాత ప్లెయిన్ వాటర్లో ఇంకొక క్లాత్ ముంచి నీట్గా తుడిచేసానండి. చాలా నీట్గా అనిపించింది నాకు క్లీన్ చేసిన తర్వాత. ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు, ఎంత జిడ్డు పట్టినా మురికి పట్టినా కిచెన్ అయినా సరే ఇంకా ఏ ప్లేస్ అయినా సరే చక్కగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా స్కర్టింగ్ పైన కూడా బాగా మురికి పట్టేసి ఉండదు, అదంతా కూడా బాగా వచ్చేసింది. ఇప్పుడు నేను చూపించే ప్లేస్ కరెక్ట్గా స్టవ్ కింద అండి, బాగా పడుతూ ఉంటుంది. ఎంత జాగ్రత్తగా వంట చేసినా ఏదో ఒకటి దానివల్ల అక్కడంతా బ్లాక్గా అయిపోయింది, అదంతా కూడా నీట్గా వచ్చేసింది. ఈ క్లాత్ మామూలు వాటర్లో ముంచి చూపిస్తాను ఎంత మురికి వచ్చేసిందో. చాలా డస్ట్ అయితే వచ్చేసిందండి. ఈ క్లాత్లో ఎంత నీట్గా క్లీన్ చేసుకోవచ్చో మీకు చూపించడానికనేసి నేను దీన్ని ఇక్కడే వాటర్లో ముంచి చూపిస్తున్నాను. ఇంకా చాలా డస్ట్ అయితే దాంట్లో ఉంది. నాలుగైదు సార్లు మనం వాష్ చేసుకున్నామంటే మళ్ళీ క్లీన్ అయిపోతుంది. దీనికి అంటుకోదండి మురికి. కొద్దిగా అంటుకున్నా కూడా మనం సోప్ వేసినామంటే కొత్తవి లాగా వచ్చేస్తాయి, చాలా నీట్గా ఉంటాయి. ఈ మైక్రోఫైబర్ టవల్స్ అనేది నేను చాలా రోజుల నుంచి వాడుతూ ఉన్నాను వీటిల్నే. ఇప్పుడు నేను ప్లెయిన్ వాటర్లో ఇంకొక టవల్ ముంచుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న లిక్విడ్తో తుడిచాం కదా, ఆ ప్లేస్ అంతా కూడా ఈ ప్లెయిన్ వాటర్తో తుడుస్తున్నాను. తుడిచిన తర్వాత చాలా నీట్గా అయిపోయింది కిచెన్ అంతా. ఈ విధంగా మనము ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే నేను బాగా జిడ్డు పట్టిన కిటికీని కూడా మీకు చూపిస్తాను. వీడియో లెంగ్తీ అయిపోతుందనేసి చాలా వరకు నేను కట్ చేసేసానండి. డోర్స్ అంతా తుడిచిన తర్వాత మళ్ళీ వాటర్లో మీకు ఈ క్లాత్ పిండి చూపిస్తాను చూడండి, ఎంత నీట్గా ఆ క్లాత్ అంతా వచ్చేసిందో. అదేవిధంగా డస్ట్ అంతా వాటర్లోకి ఎలా వెళ్ళిపోయిందో. సేమ్ ఇంతకుముందు ఏ విధంగా అయితే మనము లిక్విడ్లో ఒక నాప్కిన్ ముంచి తుడిచామో అదేవిధంగా ఈ జిడ్డు పట్టిన కిటికీని కూడా నేను ఆ లిక్విడ్లో ముంచి తుడుస్తూ ఉన్నానండి. చాలా చాలా అంటే చాలా నీట్గా వచ్చేసింది. ఇక్కడ గమనించారు కదా, స్టవ్కి ఎదురుగా ఉండే కిటికీనే ఇది. యాక్చువల్గా చిమ్నీ ఉంది, చిమ్నీ ఉన్నా కూడా ఇక్కడ బాగానే జిడ్డు పట్టేస్తుంది కిటికీకి. నేను ఆ గ్రిల్ కానీ ఆ కిటికీ చుట్టూ కానీ అంతా కూడా తుడిచాను, నీట్గా వచ్చేసింది. పెయింట్ వేసాం కదా, ఆ పెయింట్ కంటుకున్న డస్ట్ అంతా కూడా వచ్చేసింది. టైల్స్ పైన ఉన్న జిడ్డు కూడా క్లీన్ అయిపోయింది. టైల్స్ కూడా మనము బాగా క్లీన్ చేసి చూపించాను కదా ఇంతగా బాగా క్లీన్ చేసుకోవచ్చు. అదేవిధంగా స్టవ్ వెనకాల ఉండే టైల్స్ కూడా క్లీన్ చేసుకోవచ్చండి. ఈ లిక్విడ్ చల్లారిన తర్వాత బాటిల్లో పోసి పెట్టుకొని మళ్ళీ మనము వేరే విధంగా కూడా ఉపయోగించుకోవచ్చు. అంటే వేరే విధంగా అంటే అప్పటికప్పుడు మనము స్టవ్ వెనకాల తుడుచుకోవడానికి కానీ, స్టవ్ తుడుచుకోవడానికి కానీ, కౌంటర్ టాప్ తుడుచుకోవడానికి కానీ చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఈ లిక్విడ్. లిక్విడ్తో ముంచిన క్లాత్తో ఒకసారి తుడిచిన తర్వాత ప్లెయిన్ వాటర్తో ఒకసారి క్లీన్ చేసేసానండి. ప్లెయిన్ వాటర్లో క్లాత్ ముంచి చక్కగా తుడిచాను. ఇక్కడ చూసారంటే మీకు అర్థమవుతుంది ముందు ఎలా ఉంది, ఆ తర్వాత ఎలా ఉంది ఈ కిటికీ అంతా అనేసి. అదేవిధంగా గ్లాస్ కూడా క్లీన్ చేసుకోవచ్చండి. గ్లాస్ డోర్స్ కూడా నేను క్లీన్ చేసాను. వీడియో లెంగ్తీ అవుతుందనే ఉద్దేశంతో అదంతా కూడా నేను పెట్టట్లేదు. ఇక్కడ చూడండి ముందు ఎంత మురిగ్గా ఉన్నింది ఆ కిటికీ చుట్టూ, ఇప్పుడు ఎలా ఉందో మీరు గమనించండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.